Hello, welcome back to my channel. నేను ఈరోజు మళ్ళీ ఇంకొన్ని ఫాల్ కలర్స్తో వచ్చేసానండి. మీకోసం ఫారెస్ట్కి వెళ్ళాము చూపించడానికి. ఫారెస్ట్లో రకరకాల చెట్లు రకరకాల కలర్తో ఉంటాయండి, చూసేయండి. ఈ ఫారెస్ట్ మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుందండి, అందుకని వెళ్ళాము. చూసారే చెట్టు ఎంత అందంగా అద్భుతంగా ఉందో. ఇది మంచి ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్లో అండి. కింద ఆకులన్నీ ఫాల్ కలర్స్గా పడిపోయాయి చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఫారెస్ట్ని పార్క్ లాగా కూడా యూజ్ చేస్తారండి. అంటే అందరూ పిక్నిక్కి వస్తారనమాట. పిక్నిక్ వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్ గ్రూప్ అంతా కలిసి ఒకరోజు పెట్టుకొని అందరూ పాట్లాగ్గా కుక్ చేసుకొని వస్తారు. చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ చాలా రకాలే ఉంటాయండి కలర్స్ అన్నీ, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. ఎందుకంటే అడవి కదా, అడవిలో చాలా రకాల చెట్లు ఇంకా రకరకాల కలర్స్ తోటి భలే అందంగా కనిపిస్తుందండి. ఎటు చూసినా ఏ ఏ వైపు చూసినా మనకి అందమైన రంగులతో కూడిన చెట్లే కనిపిస్తాయి. నేను అక్కడక్కడ కొన్ని కొన్ని కలెక్ట్ చేసి మీకు మంచిగా ఎడిట్ చేసి పెట్టానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆల్మోస్ట్ కొన్ని చెట్లు అయితే ఫాల్ కూడా అయిపోయాయండి. అంటే అన్నీ ఒకేసారి అవ్వవు కదా, ఒక్కో చెట్టు ఒక్కోసారి ఒక్కో చెట్టు ఒక్కోసారి అవుతుంది. చూడండి సగం అయిపోయింది కూడా. అది పక్కన అయింది చూసారా ఆరెంజ్, ఇది ఇంకా అవుతుంది ఎల్లోగా. అలా మళ్ళీ ఈ సీజన్ రావాలంటే నెక్స్ట్ ఇయరేనండి, అందుకని ఇప్పుడే చూసేయండి. ఏ సీజన్ ఆ సీజన్ ప్రత్యేకతేనండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, Chicago అంత బ్యూటిఫుల్ సిటీ ఇంకొకటి ఉండదని నేను అనుకుంటాను. మీరు కూడా అవుననే చెప్తారు, ఎందుకంటే మీకు అలాంటి మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను. ఇది చూసారా బీట్రూట్ అండ్ గ్రీన్ భలే ఉంది కదా. ఇంకా పూర్తిగా అవ్వలేదు, అది టైం పడుతుంది దానికి. ఈ చెట్టు చూసారా అండి, ఫాల్ కలర్స్ అయిపోయిన తర్వాత ఈ చెట్టులా అయిపోతుంది అనమాట. ఆకులన్నీ రాలిపోయిన తర్వాత అయినా కూడా అందంగా ఉందే. దీనిపైన మంచు పడుతుందండి, అబ్బా ఇంకా అద్భుతంగా ఉంటుందండి చూడ్డానికి. రెండు కళ్ళు సరిపోవు అనుకోండి, అంత అందంగా ఉంటుంది. అవన్నీ వస్తాయి మీకు సీజన్ బట్టి వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఓకేనా.
ఇక్కడ చిన్న ఎల్లో చెట్టు బాగుంటుంది చూడండి. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంటుంది. ఇది మన దగ్గరలో forest అంటే ఎక్కడో కాదండి, పక్కన ఇల్లు కూడా ఉంటాయి. చూసారా, ఆకులన్నీ పడిపోయి ఉన్నాయి. అలా పైకి వెళ్తే మంచి ఎల్లో కలర్లో చెట్టు భలే అందంగా ఉంది కదా. ఇవన్నీ సింగిల్ హోమ్స్ అండి, అంటే ఒక్క ఫ్యామిలీ మాత్రమే ఉంటుంది. మొన్న చూపించాను కదా, అది టౌన్ హోమ్ అంటారు. అంటే టౌన్ హోమ్ అంటే ఇద్దరు కలిపి షేర్ చేసుకుంటారు, ఒక పెద్ద బిల్డింగ్ని ఇద్దరు షేర్ చేసుకుందని టౌన్ హోమ్ అంటారనమాట. మధ్యలో గోడ ఒక్కటే ఉంటుంది వాళ్ళకి వీళ్ళకి, అంతే. అలా ఎంత బాగుందో కదా, మంచి గాలి వీస్తుందండి అసలు. ఎంత నాకైతే అసలు డ్యాన్స్ చేయాలనిపించింది, కానీ మనకి రీడియో వీడియో తీయడానికి ఇంకొక పర్సన్ ఉండాలి కదా, డ్యాన్స్ చేయాలన్నా రీల్స్ తీయాలన్నా. అందుకని మీకైనా చూసి ఎంజాయ్ చేస్తారని అలా ప్రతీది వీడియో తీసి పెట్టాను. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను ఎడిటింగ్, ఇంకా బాగా చేస్తాను, ఇంకా నేర్చుకొని మీకు మంచిగా అందంగా చూపిస్తాను వీడియోస్ అన్ని. ఇది చూడండి బీట్రూట్, ఇది ఇది ఎల్లో. మళ్ళీ పక్కనే ఇది కూడా, ఇదంతా forest. Forest చుట్టూ రౌండ్ వేస్తారండి. ఒక ఫోర్ అవర్స్ పడుతుంది ఒక్క రౌండ్కి, నాలుగు గంటలు పడుతుంది. అంటే నిదానంగా చిన్నగా నడుచుకుంటూ వెళ్తే నాలుగు గంటల సమయం పడుతుందండి. నేను ఒకసారి వెళ్ళాను రెండు వేల పంతొమ్మిదిలో, ఒకసారి తిరిగాము. ఒక్క చుట్టూ రౌండ్ వేయడానికి ఫోర్ అవర్స్ పట్టింది చిన్నగా వేస్తే. ఇంకా సైక్లింగ్ చేసే వాళ్ళు ఉంటారు, రన్నింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళైతే ఈజీగా నాలుగైదు రౌండ్లు వేసేస్తారు పార్క్ చుట్టూ. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది పార్క్లో అలా కలర్స్ మధ్యలో నడుస్తూ ఉంటే, రంగురంగు చెట్ల మధ్యలో నడుస్తూ ఉంటే. కానీ ఇందులో జంతువులు కూడా ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. అంటే స్క్వెరల్స్ ఉంటాయి, ఎల్క్ డీర్స్ అంటాం కదా, ఇక్కడ ఎల్క్ అంటారు, అవి కూడా ఉంటాయి. డీర్స్ ఉంటాయి, జింకలు, దుప్పులు దుప్పులు అవి కూడా ఉంటాయి. బాగుంది కదా అలా ప్రశాంతంగా నడుస్తూ. మనం నడుస్తుంటే మనకు ఆకుల సౌండే వినిపిస్తుందండి, అది కూడా భలే ఉంటుంది వినడానికి. చూసారా సైక్లింగ్స్ వస్తున్నాయి, హాయ్ చెప్తున్నారు.
బాగుంటుందండి. ఒక్కసారైనా ఖచ్చితంగా దీంట్లో మనం వాక్ చేసి తీరాల్సిందే. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. మీరు కూడా నిజం యాక్చువల్లీ ఈ forest అంతా కూడా వీడియో తీయొచ్చు, కానీ రెండు గంటలు పడుతుందండి. ఎందుకు అనేసి ఇంకా నేను ఎక్కడెక్కడైతే అందంగా ఉందో, ఎక్కడెక్కడైతే బాగా కలర్స్ కనిపిస్తున్నాయో అవి మాత్రమే తీశాను. ఇవన్నీ భలే అందంగా ఉంటాయండి. ఆకులు రాళ్ళ తర్వాత కూడా చూడడానికి ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ మంచు టైంలో అయితే ఇంకా సూపర్ అనిపిస్తుంది అసలు. ఇది చూడండి ఆకులు ఎంత బాగున్నాయో. అలా చూస్తే ఒక ఆరెంజ్ కలర్ చెట్టు బాగుంది కదా. మీకు నచ్చాయా అండి? నాకు సజెషన్స్ చెప్పండి, ఇంకా ఎలా చేయాలి, ఎలా తీయాలని. మీ నేను మీ సజెషన్స్ అన్నీ ఫాలో అవుతాను, మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తాను. నాకు అసలు ఎలా చేయాలి ఏంటో ఏం తెలియదండి, నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. నాకేంటంటే Chicago అందమైన సిటీ అందరికీ చూపించాలి అనేదే నా తాపత్రయం అనమాట. అందుకని నాకు తెలిసినట్టుగా వచ్చినట్టుగా తీసి మీకు చూపిస్తున్నానండి. ప్రకృతిని ఇష్టపడేవారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తారండి. మీరందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక లైక్, ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అలా పెట్టంగానే వీడియోలు మీకు ఇలా వచ్చేస్తాయి. ఇది చూసారా, ఇది వెరైటీగా ఉంది కదా. ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్లో భలే కనిపించింది. వీడియోస్ కన్నా బయట మన కళ్ళతో చూస్తేనే ఇంకా బాగా కనిపిస్తుందండి. కానీ మీ అందరికి రీచ్ అవ్వాలంటే నేను వీడియో తీసి పెట్టాలనేది నేను అనుకున్నాను. అందుకే ప్రతిదీ మీకు వీడియో తీసి మంచిగా రికార్డ్ చేసి షూట్ చేసి ఎడిట్ చేసి పెడతాను, ఓకేనా? అక్కడ చూసారా అది బ్రిడ్జ్, అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. Thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంకా ఫాల్ కలర్స్ ఉందండి, ఆగండి ఆగండి, ఇంకా ఇప్పుడే వెళ్ళొద్దు, ఇంకొక వీడియో కూడా వస్తుంది ఫాల్ కలర్ది, ఓకేనా? అది కూడా చూసి అప్పుడు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you so much for watching. ఓకేనా అండి, ఉంటాను మరి. దీనికి మ్యూజిక్ పెట్టమంటారా వద్దంటారా? ఇంకా ఒక మంచి తెలుగు పాట పెడతానే, అలా వినుకుంటూ చూసేయండి. నా ఆయన చాలా చిన్న వీడియోసే అండి, మరి పెద్ద లెంత్ ఏం పెట్టను, టెన్ మినిట్స్ లోపే ఉంటుంది ఏ వీడియో అయినా, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. Bye bye, see you later, bye, thank you.